అన్ని కొన్ని కాలే, కొన్ని ఇండ్లు ఒక ఇరవై ఐదు ఇండ్లు అయినాయి. ఇందిరమ్మ కంపెనీ ఇందిరమ్మ నుంచి ఇరవై ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇంకా ఈ తాండాలో కానీ ఈ గ్రామ పంచాయతీలో పూరి గుడిసెలు కాకుండా లేకుండా ఇండ్లు కట్టిపిస్తామని వాగ్దానం ఇచ్చడం జరుగుతుంది. అదే అలాగనే సిసి రోడ్లు, మోరీలు, అట్లానే ఒకటి రోడ్డు మీద బల్బులు సిగరెట్లు పెట్టిస్తామని చెప్పడం జరిగింది. అన్ని మంచి కార్యక్రమే చేస్తాం, చేసి చూపిస్తాం. ఇప్పుడు చేస్తామని చెప్పి వాగ్దానం ఇచ్చేది కాదు, చేసినాక చూపిస్తే మంచిదానం.
మీరు మొ-
ఇలా మీ మీడియాలో ముందర నేను చేస్తానని మీకు వాగ్దానం ఇస్తే కాదు, అది గొప్పదానం. నేను చేసి చూపియాలి, చేసి అభివృద్ధి చేసి చూపిస్తేనే అరే వేరుగా చూపించిన ఇలా మీడియాలో ముందర అని చెప్పాడు, అదే పని కాకుండా ఉంటే అరే ఆనాడు మీడియాలో చెప్పినాడు ఈ రోజు ఎందుకు చెప్పలేడని ఒక వ్యక్తితోటి మనం సుగా అనిపించే అధికారంలో లేము. పని చేసి మీకు చూపిస్తాం, మంచి పని చేస్తాం, అభివృద్ధి ఎలా ఎలా చేస్తామని మా నమ్మకంతో మీరు ఓటేసారు, మీకు చేస్తారని నన్ను ఓటేసారు. ఈ పెద్ద మనిషి చేస్తాడు, ఈ ఇలాంటి మనిషి ఉన్నాడని నా మీద నమ్మకం పెట్టుకుని మీరు ఓటేసారు. నేనైతే ఇప్పటికీ నేను మర్చిపోతే లేను. ఎల్లా మీ రుణాలు నేను తీర్చేదానికి సిద్ధాంతం ఉన్నా ఈ రుణాలు తీసుకోవాలి ఎప్పుడు అని నేను సుగా మీ బాధలు మీ రుణాలన్నీ నా మీద పెట్టిరు, నేను మీ బాధను తెలుసుకోవాలి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటామని మా తండవాసులకు, గ్రామ పెద్దలకు, నాతోటి ఉన్న వార్డు నంబర్లకు, ఇక్కడ వచ్చేసిన నాయకులకు, పేపరు మిత్రులకు అందరికీ కూడా నేను కృతజ్ఞత ధన్యవాదాలు చేసి అందరికీ నమస్కారం చేస్తాను.
కొత్తగా గెలిచారు కదా, గె- గెలిచిన దాన్ని బట్టి మొట్టమొదటి మీ గ్రామంలో మొదటి సమస్య ఏ దాని మీద ఆ, ప్రయత్నం చేద్దాం అనుకుంటారు?
మొట్టమొదటిసారి తాగే నీళ్లు, లైట్లు రెండు, తర్వాత డ్రైనేజు, సిసి రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇది హండ్రెడ్ పర్సెంట్ చెయ్యాలని పెట్టుకొని పని దిగినాము. మీరు గెలిపించిందని నేను చేస్తా, నాకేం లేదు. నాకు ఇప్పుడు దగ్గర దగ్గర నలభై ఐదు నుంచి యాభై ఐదు అరవై ఏళ్ళలో ఉన్నా నేను. దగ్గర దగ్గర నేను ఈ రాజకీయంలో తీసుకొచ్చి ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి రాజకీయం. టూ థౌజండ్ సెవెన్ కన్నా ముందు ward number two thousand six లో సర్పంచ్, మళ్ళా నడమలో డైరెక్టర్, సొసైటీ డైరెక్టర్ ఒకటితోటి పోయినా, మళ్ళా ఒక కేవలం మన పోయిన సర్పంచ్ కు పదహారు ఓట్లతో పోయినా, అయినా సొసైటీ డైరెక్టర్ మా కొడుకు గెలిపించుకొచ్చిన, అయినా ఇప్పుడు నా తండ పరిజన నా మీద అభిప్రాయంతో ఓటేసిన దానికి నేను ఇంత చేసేది, అభిప్రాయంతో ఓటేసి నేను గెలిపించిన నేను ఒకసారి వాళ్ళకి సేవ ఏందో నేను చూపించాలి. ఈ జనం మీద ఉండడానికి ఏం రాలే.
సేవ ఏంటో చూపించాలని, నా సేవ గురించి వాళ్ళు వేసారు, వాళ్ళకి నేను నా సేవను చూపించి అభివృద్ధి చేయాలని నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వాటి సమస్యలు మీరు ఏం చర్య తీసుకోబోతున్నారు?
నా వాడే కాదన్న, ప్రతి విలేజ్ అందరికి ఉప సర్పంచ్ అయినా కాబట్టి నా వాడు కాకుండా ప్రతి వార్డుల ఊరందరిలో ఏ సమస్య వచ్చినా నా దృష్టికి వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సమస్యను తీర్చిదిద్దుతాను.
అన్న, మీరు ఎప్పటి నుంచి రాజకీయంలో ఉన్నారు? కొత్తగానా లేదంటే ముందు నుంచి ఏదైనా పదవి
నేనా ఆల్రెడీ టూ థౌజండ్ సిక్స్లోనే నాలుగు ఓట్లతో సర్పంచ్ అభ్యర్థి సీతారాం నాయక్ మీద నేను అయ్యే కొడుకుల మీద నిలబడ్డాం. అప్పుడు నాలుగు ఓట్లతో ఓడిపోయినాం. మొన్న తమ్ముని మీద మా భార్య నిలబెడిపించిన మూడు ఓట్లతోటి సొసైటీ డైరెక్టర్ ఓడిపోవడం జరిగింది. అదే గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు సార్లు మార్కెట్ కమిటీ డైరెక్టర్గా చేయబడినది. మొన్న రీసెంట్గా ఈ ఎలక్షన్లో మళ్ళా ఉప సర్పంచ్గా అవ్వడం జరిగింది. నాకు కొంచెం రాజకీయ అనుభవం ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఆఫీసర్తో కూడా మాట్లాడి నేను మా ఊరిని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనకి काय करू पतला मनके काय करके
మీరు మీ ఊర్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటన్నా? మీరు తీర్చాల్సినవి అంటే కొన్ని ఉన్నాయి, నేను తీరుస్తాను, కొన్ని ఉంటాయి కదా.
पतला तुम भी ध्यान करो ना काल के लिए हम कहते हैं तुम तो पूरा मिला है
మా ఊర్లో అయితే ఇప్పుడైతే అంత బాగానే ఉంది.
एकलो काय करो मन जैसे कि हल्दी तो मन हळवे म्हणतो ना.
కొంచెం ఏంటంటే ఒకటి ఒకటి ఏంటంటే విలేజ్లలో సీఎం రేవంత్ రెడ్డి అన్న గారు ప్రతి విలేజ్ కి ఇందిరమ్మ పేర్లతోటి ఇస్తుంది కాబట్టి ఒక్కటి ఏంటంటే మాకు అన్ని నైన్టీన్ నైన్టీ ఫోర్ లో ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్ళే ఉన్నాయి. అవి కాకుండా పెంకటిల్లు గుడిసెలు కనబడకుండా ఈ మనం చేసే ఐదేళ్ల పరిపాలనలో అందరూ కలిసి కలిసి మట్టుగా ఉన్నోనికి లేనోనికి అందరు కలుపుకొని కూడా ఇందిరమ్మ ఇల్లు నిలబడి కట్టిపించే బాధ్యత తీసుకుంటామని అనుకుంటున్నాం.
అంటే ఎట్లాంటి ప్రణాళికలు ఉన్నాయి మీ దగ్గర? అంటే ఆ, ఊరు డెవలప్మెంట్
నా డెవలప్మెంట్ లేదన్నా ప్రజల డెవలప్మెంట్ అలా ప్రజలు
ఆ, మీ- మీరే డెవలప్ చేయాల్సింది మీరే కదా, ఇప్పుడు అధికారంలో ఉంటుంది మీరే కదా.
అదే చేస్తాం. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
మీకు లోకల్ గా అంటే మీ లోకల్ లీడర్ సపోర్ట్ ఎట్లుందన్న? ఇప్పుడు లోకల్ షబీర్ అలీ గారు ఉన్నారు, మీరు దాదాపు
సూపర్ సూపర్ ఉంది.
ఒక మాటలు షబీర్ అలీ గారి గురించి చెప్పాలంటే ఒక మాటలో ఏం చెప్తారు మీరు?
ఏం మాటల్లో ఏం మాట చెప్పలేము మనం. లీడర్ లీడరే.
అయితే ఫైనల్ గా అన్న, మీ గ్రామ ప్రజలకు కానీ మీ ఎన్నుకున్న వాళ్ళకు మీరు ఫైనల్ గా చెప్పే మాట ఏంటి? మీ గ్రామ ప్రజలకు మీరు మీకు ఎన్నుకున్న వాళ్ళకు ఫైనల్ గా చెప్పే మాట ఏంటి మీరు?
నేను ఏమంటున్నా, ఇప్పుడు వాళ్ళను గ్రామం అందరి నా వాడు కాకుండా నా గ్రామం అందరికి ఉప సర్పంచ్గా అయినందున ఎవరైనా చిన్న సమస్య వచ్చినా నేను సర్పంచ్ గారి దృష్టికి తీసుకుపోతా, సర్పంచ్ గారు కాకపోతే సర్పంచ్ గారు నేను ఇద్దరం కలిసి షబీర్ దృష్టికి తీసుకెళ్తాం. హైకమాండ్ కూర్చుంది ఆయన సమస్యను తీర్చిదిద్దుతామని చెప్పి చెప్తున్నాం.